హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇవాళ మదర్స్ డే కదా, చిట్టి తల్లి నాకు ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చింది. సో వాళ్ళ అంటే వాళ్ళ డాడీ కానీ నేను కానీ ఎవరన్నా వస్తారు కదా ఇంటికి, మా నాన్నమ్మ కానీ వాళ్ళ మా తా మా నాన్న కానీ వచ్చినప్పుడు డబ్బులు ఇస్తారు కదా, అవన్నీ కిట్టి బ్యాంక్లో దాచుకొని సో ఈరోజు వాళ్ళ నాన్నతో పాటు బయటికి వెళ్ళి నాకు గిఫ్ట్ తీసుకొని వచ్చింది. సో ఏం తీసుకొచ్చిందో మీకు కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే ఓపెన్ చేద్దాము. సో మీ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ మదర్స్ డే. సో అమ్మ గురించి ఎంత చెప్పినా కానీ చాలా తక్కువ. సో అమ్మ ప్రేమకి మనం వెలకట్టలేము. I think నేను ఇంతకంటే అమ్మ గురించి ఎక్కువ మాట్లాడను, ఓకేనా ఫ్రెండ్స్? సో మా మా చిట్టి తల్లి నాకు ఏమి ఇచ్చిందో చూపిస్తారండి, చూసేద్దాము. ఫస్ట్ అయితే గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నా. ప్యాకింగ్ అయితే భలే చేశారు, సూపర్గా అనిపించింది. సో ఏం తీసుకొచ్చారో నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నా. నాకు గిఫ్ట్స్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే. సో ఇందులోనూ ఈరోజు
సరిగ్గా నువ్వు కూర్చో.
సో స్పెషల్ డే కాబట్టి ఇంకా స్పెషల్ అని చెప్పొచ్చు గిఫ్ట్. సో నాకైతే ఇవ్వదంట, తనే ఓపెన్ చేస్తానని గోల్ చేస్తుంది. సో ఎట్టకేలకి అది ఇది అని చెప్పేసి నేనే ఓపెన్ చేస్తున్నా. అదిగో తనకి ఆ లాలీపాప్ నోట్లో పెట్టి. సో గిఫ్ట్ అయితే ఓపెన్ చేద్దాం. సో చిట్టి చిట్టి బొమ్మలు అనమాట, క్యూట్ ఫ్యామిలీ. నాకైతే సూపర్గా నచ్చింది గిఫ్ట్. మమ్మీ, డాడీ, honey, చిట్టి బాబు. త్వరలో చిట్టి తమ్ముడు కావాలని చెప్పేసి ఇచ్చిందో ఏమో మరి. చూసారా గిఫ్ట్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. సూపర్ ఫ్యామిలీ కదా, క్యూట్ ఫ్యామిలీ.
సరే కూర్చో హనీ.
ఓపెన్ చేయలేదని చెప్పేసి అలిగింది, గిఫ్ట్ ఓపెన్ చేయలేదని, ఓపెన్ చేయలేదని. సో గిఫ్ట్ ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. Bye bye.